Hi friends, welcome to my channel. Friends, ఒక్కసారి ఈ చెట్టును బాగా అబ్జర్వ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు కింద నుంచి కొమ్మలు అయితే ఇలా ఉన్నాయి. కానీ కొమ్మలకు పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ఫ్రెండ్స్. బా, మొక్క అంటే ఇది కదా. ఆకులు ఏడున్నాయి చూడండి, ఆకులు లేవు. ఒక్కొక్క కొమ్మకైతే ఆకులు చాలా తక్కువ ఉన్నాయి. కానీ చూడండి పూలు చూడండి ఎలా ఉన్నాయో, దానికి చూడు ఎట్లా పూసిందో. మరి అదే చెట్టే ఇంకొక కొమ్మ ఇది, కానీ దీనికి చూడండి పూలే లేవు, ఆకులు మాత్రం ఉన్నాయి. ఎంత ఎంత వేరియేషన్ చూడండి. దానికి ఇది ఆ కొమ్మకి ఈ కొమ్మకు ఈ ఒకటే చెట్టే చూడు, ఒకటే చెట్టే అది. బట్ అటు రెండు కొమ్మలు పోయింది, ఇటు రెండు కొమ్మలు పోయింది. ఈ కొమ్మకైతే ఒక పువ్వు లేదు, ఆ కొమ్మకు చూడండి మొత్తం పూలే, ఆకులు లేవు. దీనికి మొత్తం ఆకులే, పువ్వులు లేవు. మరి ఈ చెట్టు ఏదో నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఇది మా పల్లెలో అయితే ఉంది, అక్కడక్కడ వంకల్లో, అట ఆరు బయట అటవీ ప్రాంతంలో అలాంటి చోట మటుకు అరుదుగా ఉంది, కానీ ఎక్కువగా లేవు. ఇది మరి వాయిలాక్ అందామా, వాయిలాక్ అంటే ఇలా ఉండదు, ఇది కొంచెం హార్డ్గా ఉంది ఫ్రెండ్స్. వాయిలాక్ అయితే కొంచెం మెత్తగా ఉంటుంది ఆకు. మరి ఇది చెట్టు పేరు కానీ దీని ఉపయోగాలు అయితే నాకైతే తెలీదు. చెట్టుని ఏమంటారో మళ్ళా చూడండి. ఇక్కడ ఇక్కడ కూడా పువ్వులు లేవు, అయితే వచ్చి రాలిపోయినట్టున్నాయి పువ్వులు. అయ్యో చూడండి, అయ్యో వచ్చి రాలిపోయినట్టున్నాయి పువ్వులు. ఎనీవే, ఇలాంటి మొక్క, అరుదైన మొక్కను చూడడం అనేది ఒక వింత విశేషమే నాకు కూడా, అలాగే మీకు చూపించేదానికి కూడా. మరి ఈ మొక్క ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, అలాగే దీని ఉపయోగం ఏంటో కూడా చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?